ప్రైజ్ the lord అండి. మొన్న ఈ మధ్య మేము వేలంగిని వెళ్ళి ఉన్నాము. మరి అక్కడ ఉన్నటువంటి ఆ పెద్ద చర్చిని చూసినప్పుడు దాని వెనుక ఉన్నటువంటి చరిత్ర తెలుసుకోవాలని మరి నేను దాని గురించి కొంత తెలుసుకున్నాను. తమిళనాడులోని చెన్నైకి మూడు వందల కిలోమీటర్ల దూరంలో వేలాంగిని అనే పట్టణం ఉంది. బంగాళాఖాతపు తీరంలో ఉండే ఈ పట్టణానికి వేల ఏళ్ల చరిత్ర ఉంది. మేరీమాత మూడుసార్లు మరి వేలంగిని పట్టణంలో దర్శనమిచ్చారని చెబుతారు. తొలిసారి మేరీమాత బాలయేసుతో ఓ పశువుల కాపరికి కనిపించిందట. తన భుజాన ఉన్న పిల్లవాడి కోసం కొన్ని పాలిమ్మని అడిగిందట. ఆమె కోరినట్లుగానే పాలను అందించాడు పశువుల కాపరి. ఆ తర్వాత యథాప్రకారంగా పాలమ్ముకునేందుకు వెళ్ళాడు. కానీ ఆశ్చర్యము, సగం పాలు ఉండాల్సిన తన పాత్రలో నిండుగా చిక్కటి పాలు ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. ఆ ప్రాంతాన్ని ఇప్పటికీ మేరీ కుల్లం అని పేరుతో పిలుచుకుంటారు. రెండోసారి మేరీమాత మరి దర్శనం ఇచ్చినట్లుగా చెప్తూ ఉంటారు. మజ్జిగ అమ్ముకుంటూ జీవించే ఓ వికలాంగునికి దర్శనమిచ్చి తన భుజాన ఉన్న పిల్లవాడి కోసం మజ్జిగ ఇమ్మని కోరిందట. ఆమె దివ్య రూపాన్ని చూసిన యువకుడు మారు మాట్లాడకుండా మజ్జిగను అందించాడు. ఆ తరువాత అతడిని నాగపట్నం వెళ్ళమని, అక్కడ ఓ పెద్దాయన వద్దకు వెళ్ళి తన కోసం ఒక చర్చిని నిర్మించమని తన మాటగా తెలియజేయమన్నదట. ఆ మాటలను విన్న యువకుడు హడావుడిగా లేచి నిల్చోగానే తన అవిటితనము మాయమైపోవడాన్ని గమనించి ఆశ్చర్యపోయాడు. ఆ ఘట్టాన్ని పురస్కరించుకొని వేలాంగినిలో మేరీమాతకు ఒక చర్చిని నిర్మించారు. అందులో ఉన్న తల్లిని ఆరోగ్యమాతగా పూజించడం మొదలుపెట్టారు. ఇక మూడవసారి మేరీమాత సాక్షాత్కారము మకావ్ నుంచి శ్రీలంకకు వెళ్తున్న ఓ నౌక తుఫానులో చిక్కుకుపోయింది. అందులో ఉన్న పోర్చుగీసు వర్తకులంతా తమ ప్రాణాల మీద ఆశలను వదిలేసుకున్నారు. తమని ఎలాగైనా ఆ మేరీమాత కాపాడాలంటూ వేడుకున్నారు. ఆశ్చర్యంగా ఆ నౌక మేరీమాత గుడిని నిర్మించిన వేలాంగిని తీరానికి చేరుకుందట. దాంతో ఆ తల్లే తమను కాపాడిందన్న నమ్మకంతో ఆ వర్తకులు మేరీమాత గుడిని మరింతగా అభివృద్ధి చేశారట. వేలాంగిని చర్చి చర్చి అంటే భక్తులకు విపరీతమైన నమ్మకం. ఎలాంటి వ్యాధినైనా ఆరోగ్యమాత తీరుస్తుందని విశ్వాసము. క్రైస్తవులతో పాటుగా హిందువులు కూడా వేలాంగిని దర్శించుకుంటారు. తలనీలాలు సమర్పించుకోవడం, చెవులు కుట్టించుకోవడం, కాలినడకన మొక్కుకొని చెల్లించుకోవడం వంటి హైందవ సాంప్రదాయాలు కూడా ఇక్కడ కనిపిస్తుంటాయి. ప్రతి సంవత్సరం ఇరవై తొమ్మిది ఆగస్టు నుండి తొమ్మిది రోజుల పాటు జరిగే ఉత్సవాలలో అయితే లక్షలాది మంది పాల్గొంటారు. వేలాంగినిలోని ఆరోగ్యమాతను దర్శించుకోలేని వారి కోసం ప్రపంచ వ్యాప్తంగా Our Good Lady of Good Health పేరిట వందలాది చర్చీలు కూడా వెలిశాయి. పిలిస్తే పలికే దైవంగా వేలంగిని మాతను కోట్లాది ఇళ్లలో పూజలు అందుకుంటూ ఉంది.